అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈ సంవత్సరం కూడా మన పోచమ్మ గుడిలో, అంటే కేపీహెచ్బి కాలనీలో జేఎన్టీ రోడ్లో ఫోరం మాల్, సారీ లుల్లు మాల్ పక్కన మీసేవ గల్లీలో ఉండే పోచమ్మ గుడిలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేల మంది భక్తులకు మన పోచమ్మ తల్లి అమ్మవారు దర్శనం ఇవ్వబోతుంది. అట్లాగే ఎంతోమంది భక్తులకు దర్శనాలు ఇస్తూ చాలామంది భక్తులు బోనాలు తీసుకొని వస్తారు. అండ్ ఇక్కడ బోనాలు భక్తులు రావడమే కాదు, ఇక్కడ ప్రత్యేక విశేషం ఏంటంటే కొంత వందల మంది అమ్మవారికి మేకలని గుడికి అలా దానం ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఆ యాటల్ని కోసి కొన్ని వేల మంది భక్తులకి మటన్తో భోజనం పెడతారు ఇక్కడ. అదొక స్పెషాలిటీ. ఈ గుడి యొక్క కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న గుడిని డెవలప్ చేసి ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో చేసుకున్నారు ఈ గుడిని. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, భక్తుల తరపు నుంచి అందరికీ ఆ గుడి కమిటీ సభ్యులకి ధన్యవాదాలు చెప్తూ, మరియు ఈ గుడికి ప్రతి సంవత్సరము ఈ ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే కావచ్చు, అధికార పార్టీ ఎమ్మెల్యే, కంటెస్టెడ్ ఎమ్మెల్యే, లేకపోతే కార్పొరేటర్లు కావచ్చు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. కొన్ని వేల మంది భక్తులు ఈ గుడికి ఈ బోనాల పండుగ సందర్భంగా దర్శనాలు చేసుకొని వెళ్తుంటుంటారు. అట్లాగే మీరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ జరిగే ఈ బోనాల పండుగ స్పెషల్ మీరు చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు. Thank you.
Pochamma దేవాలయము కమిటీ వారు దాన ధర్మాలు ఇస్తారు. అలాగే ధన్యవాదాలు అన్నగారు. మరి మా పోచమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని జై బోలో పోచమ్మ తల్లికి. మరి అలాగే కాపు సంఘం అధ్యక్షులు భరత్ కుమార్ గారికి, అలాగే గాలి బాలాజీ అన్న గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే భరత్ అన్న గారికి కూడా స్వాగతం సుస్వాగతం. భరత్ కుమార్ గారు కాపు సంఘం అధ్యక్షులు వారికి స్వాగతం సుస్వాగతం.
సమర్పయామి.
కాపు సంఘం అధ్యక్షులు భరత్ కుమార్ అన్న గారికి
జయబలో పోచమ్మ తల్లికి నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకరాయ నమః.
Kukatpally ఎమ్మెల్యే గారు మరి madavaramkrishnarao గారికి కూడా స్వాగతం సుస్వాగతం. జై బోలో శ్రీ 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 పోచమ్మ తల్లి.
నమస్కారం సమర్పయామి. యోవైదాం బ్రహ్మణో వేదామృతైనారుతాం పరిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. యజమా సంపూర్ణ యజమాస్నేవ ఇష్టకామ్యాద సిద్ధిరస్తు ఆచంద్రార్గమేవ వంశాభివృద్ధిరస్తు.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబంగా ఉండే బోనాల పండుగ సందర్భంగా దర్శించుకుంటున్నటువంటి తెలంగాణ ప్రజలకు మనస్ఫూర్తిగా తెలంగాణ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ వ్యవస్థ కోసం మన బొట్టు మన బోనం మన బతుకమ్మ అన్నటువంటి నినాదాన్ని తెలంగాణ రాష్ట్రంలో సుభిక్షంగా తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగని జరుపుకుంటున్నటువంటి తెలంగాణ మహిళా సోదరిమణులందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా బోనాల పండుగ కొనసాగాలని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ ఆ మహాతల్లికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.
పంతులు గారు ఒకసారి ఆ పూలదండ జరిపితే అమ్మవారిని చూపిద్దాం. ఓకే.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకైనటువంటి ఈ బోనాల పండుగని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామాన వాడ వాడన పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఈ పండుగ పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నారు భక్తులందరూ కూడా. దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి గుడికి కూడా మరి ఈ కార్యక్రమం జరుపుకోవడానికి సహాయ కార్యక్రమాలు కూడా అందించడం జరిగింది.
ఆ గ్రామ దేవతలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, గ్రామంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటా ఉన్నాను. అలాగే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మరి ఇవాళ తెలంగాణలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని, మరి తెలంగాణ రాష్ట్రాన్ని మరి ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టాలని ఇవాళ ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది, revanthreddy గారు ముఖ్యంగా. మరి అలాగే మా కూకట్పల్లి ప్రజలందరూ కూడా ఇవాళ ఈ పండగ పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా కూడా పెద్ద ఎత్తున భక్తులు మరి బార్లు తిరిగి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వచనం అందుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం పేదలందరికీ అండదండగా ఉంటూ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నామో వాటిని మరింత విస్తృతంగా ఇచ్చే విధంగా ఆ తల్లి ఈ ప్రభుత్వాన్ని సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి మరి మా డివిజన్ ప్రెసిడెంట్లు మరి అరవింద్ గారికి కానీ, గంధం రాజు గారు, మా రాంబాబు గారు, మా మహిళా డివిజన్ రజిత గారు, మరి అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. శివా చౌదరి కానీ, మరి అలాగే తులసి గారు, మా రాజు గారు, అందరూ కూడా అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రేమకుమారనామధేశ్య కుటుంబ శంకరనామధేశ్య కుటుంబాన.
రాజద్వారే రాజస్య రాజ. ఎవరు తెలిసిందా? ఎవరు తెలుసా? పవన్ కళ్యాణ్ గారు పవన్ పగడం పెట్టుకున్నారు. ఆ కలర్.
బోనాల పండుగ సందర్భంగా వచ్చిన ప్రజలందరికీ శుభాకాంక్షలు. అట్లాగే ఈ టెంపుల్ మెయింటైన్ చేస్తున్న కమిటీ మిత్రులందరూ కూడా వారికి అభినందనలు. మరి ఈ కమిటీ చైర్మన్ కానీ, అట్లాగే బుట్టో గారు కానీ, రాంబాబు గారు వీళ్ళందరికీ కూడా మరి వారి శుభాకాంక్షలు. దినదినాభివృద్ధి చెందుతూ ఈ టెంపుల్ చాలా బాగా మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది. మరి కొన్ని వేల మందికి ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ మరి భోజనాలు ఏర్పాటు చేయడం, అట్లాగే ఈ టెంపుల్ని అనేక సేవా కార్యక్రమాలకు కూడా వీళ్ళు ఉపయోగిస్తున్నందుకు ఈ కమిటీ మిత్రులందరూ కూడా పేరు పేరున అందరూ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ బ్లడ్ క్యాంప్స్ దగ్గర నుంచి అట్లాగే చిన్న చిన్న బర్త్డేలు కానీ, మరి చిన్న చిన్న మ్యారేజ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ టెంపుల్లో అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖశాంతులుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కమిటీ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎక్కడ ఉంది?
అరే అది తీయన్న, మళ్ళీ రాదు స్క్రీన్లో. ఒకసారి రండి మళ్ళీ.
ఓ ఓ ఓ.
ఎవ్వరు లేరు మనకెళ్తే.